నమస్తే, welcome to TV999 news. Warangal జిల్లా నర్సంపేట నియోజకవర్గం ఖానాపూర్ మండల అయోధ్య నగర్ అశోక్ నగర్ లో పంట పొలాలను పరిశీలించిన వరంగల్ డిసిసి అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీందర్రావు అయోధ్య నగర్ అశోక్ నగర్ గ్రామంలో జాల్బందం మరియు సంగం శివార్లలో రాత్రి కురిసిన వడగండ్ల వాన రాళ్ల వర్షానికి నష్టపోయిన వరి పొలాలు మరియు మొక్కజొన్నను పరిశీలించిన రవీందర్రావు వారి బృందం. ఈ కార్యక్రమంలో అశోక్ నగర్ గ్రామ పార్టీ అధ్యక్షులు ఎల్జీ శ్రీనివాస్ గౌడ్, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ గట్టి సారంగపాణి, అయోధ్య నగర్ గ్రామ పార్టీ అధ్యక్షులు శ్రీ గుండ్ల యాకన్న, మాజీ వార్డు మెంబర్ పోనుకోటి ప్రవీణ్ రావు, గ్రామ పార్టీ ఉపాధ్యక్షులు ముసుకు మోహన్ రెడ్డి, సీనియర్ నాయకులు ఇరుకు ప్రభాకర్ రావు, అశోక్ నగర్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు కుసా మునీందర్, బొంపల్లి అనిల్, జాడి వెంకటేష్, గోనె రాజురెడ్డి, గ్రామ ప్రజలు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాలితే ఏమన్నా కదా.
ఇక రాలే
ఒక్క నిమిషం, ఒక్క వీడియో కామెంట్ చేయకండి, వీడియో తీస్తాను, వీడియో
రాల్పు కూడా రాలిపోతాయి కదా, ఆగాయి.
ఇది పోయినా కూడా దాన్ని చేసేది ఏమి లేదు.
దాదాపు ఇదంతా అంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి కూడా ఇవి ఎక్కడ రావా ఇక?
ఇది పోసిన మిషన్కి మళ్ళా
రావు, తాళైపోతుంది అంత, తాళైపోతుంది.
అంతేనా? అంతే, అదే. అవును అవును.
ఇప్పటికీ మధ్యాహ్నం వస్తే ఘోరంగా ఉంటుంది. మా మధ్యాహ్నం వరకు తాళ తెల్లగా అయిపోతుంది. కొద్దిగా మంచు ఇది మనసు కూడా ఇట్లా పచ్చగా పడుతుంది.
ఏది? అచ్చా అచ్చా.
ఎండపూట 1 గంట వరకు మొత్తం
ఈ పచ్చగింజ పనిచేయదు, అయిపోయింది.
వాళ్ళు అట్లా కాదు.
అది కాదు ఇక.
ఇది తాళే ఉంటుంది, ఇంత తాళే ఇక్కడిది.
ఇక్కడ రాలిపోయి వడ్లు రాలిపోయినాయి.
ఇక్కడ బాగున్నాయి అన్న.
ఇక్కడ లోపల ఇంకా ఎక్కువ ఉంటాయి.
ఇంక లోపల ఇట్లా
ఎర్రబడ్డ బాగున్నాయి.
రెహమాన్
కర్రలు తక్కువ దిగబడక దిగబడ చెప్పులతో ఏం కాదు, దిగబడదు.
దిగబడతలేదు కానీ నువ్వు ఇక్కడికి రా.
ఎర్రబడ్డ కాడ మొత్తం పోయినాయి.
ఇవన్నీ వడ్లే అంతటా అదే మడి నిండా వడ్లే ఉన్నాయి ఇంకా.
అవన్నీ.
అయిపోయింది. ఇక నీళ్లు బంద్ చేసే మోపున ఈ రాళ్ళ వాన బట్టి మొత్తం వడ్లన్నీ నేలపాలయ్యి అన్నీ రాలిపోయినాయి. ఇక మాకు ఏ దిక్కు లేదు. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
నువ్వు చెప్తావు అంటన్నా.
ప్రభుత్వం.
సారు నారు పోసిన కాంచి పెట్టుబడి పెట్టి అన్నీ చేసి నోట్లోకి వచ్చే టైంలో ఆగమైపోయింది పంట. మేము సరే ప్రభుత్వం ఏదన్నా సాయం చేయాలని కోరుతాను.